పెంచిన విద్యుత్ ఛార్జీలను తగ్గించాలని ఎమ్మిగనూరు పట్టణంలో మాజీ ఎంపీ బుట్టా రేణుక కరెంటు కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఆరు నెలలకే కోట్లాది రూపాయలు గృహ వినియోగదారులపై భారం మోపడం జరిగిందన్నారు. కరెంటు ఛార్జీలు వెంటనే తగ్గించాలని డిమాండ్ చేశారు.
ఈ మనిషి కరెక్ట్.
ప్రజలకు పైన భారం పడుతుందో, ప్రజలకి అన్యాయం జరుగుతుందో అది ప్రతి ఒక్క విషయం పైన మా అధినేత మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మేము ఇవాళ ఇక్కడ ధర్నా చేయడం, అలాగే వినతి పత్రాన్ని అధికారులకు అందించడం జరుగుతుంది జరిగింది. మరి ముఖ్యంగా మీరు ఒకసారి అందరూ ఆలోచిస్తే మా పార్టీకి ప్రతిపక్ష హోదా ఇవ్వకున్నా కూడా బాధ్యతగా ఒక ప్రతిపక్ష నాయకుడిగా మా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ప్రతి ఒక్క సమస్య పైన ఆయన ఇవాళ మేము మా గళాన్ని విప్పేందుకు ప్రతి ఒక్క ప్రజల మనుషులుగా ప్రజలకు ఏదైతే ఇబ్బంది జరుగుతుందో వాటన్నిటిని కూడా మేము ముందుకు తీసుకొని వస్తాము. మొన్న రైతుల గురించి, రైతులకు ఉన్న ఇబ్బందుల గురించి చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మరి విద్యుత్ ఛార్జీలు ఏదైతే ఆరు నెలలలోనే పదహైదు వేల కోట్ల కంటే ఎక్కువగా వారు విద్యుత్ని భారాన్ని ప్రజలపైన మోపడం జరిగింది. అసలు అస్సలు మేము పెంచము అన్న వాళ్ళు మరీ వీలవుతే విద్యుత్ ఛార్జీలను తగ్గిస్తాము అని ఏదైతే ప్రభుత్వంలోకి వచ్చే ముందర మాట్లాడారో అదే ఈరోజు చూస్తే ఆరు నెలలు తిరగకుండానే భారాన్ని ప్రజలపైన మోపుతూ ఇవాళ ఎన్ని లోన్స్ మనకి వచ్చినా కూడా వరల్డ్ బ్యాంక్ నుంచి కానివ్వండి, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కానివ్వండి, ఎక్కడి నుంచి మనకి ఎన్ని లోన్స్ వచ్చినా కూడా ప్రజలని పట్టించుకోకుండా ఆ నిధి ప్రభుత్వం అంటేనే ప్రజలకి కావాల్సిన విధంగా పరిపాలన అందించడం. మరి ఆల్రెడీ ప్రజల్లో ఆ అసహ అసహనం అనేది బాగా పెరిగిపోయింది. ఈ రోజు చూస్తుంటే చాలా బాధగా ఉంది. విద్యుత్ ఛార్జీలను మటుకు తప్పకుండా ఇమ్మీడియట్గా వాటిని తగ్గించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. అలాగే ఎస్సీ ఎస్టీ వాళ్ళపైన ఏదైతే రెండు వందల యూనిట్లు ఉచితంగా ఇస్తామన్నారో వాటిని కూడా వారు తప్పకుండా అందించాలి. ఇది మేమందరం కూడా ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాం. ఇమ్మీడియట్గా విద్యుత్ ఛార్జీలను విద్యుత్ ఛార్జీలన్నింటినీ కూడా తగ్గించాలని మేము వేడుకుంటున్నాం.